ఓకే, ఒక విషయం ఆలోచించండి. కోర్టు ఒకరిని నిర్దోషి అని చెప్పేసిందనుకోండి, అంటే ఇక వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేనట్టే కదా. మనం అంతా అదే అనుకుంటాం. కాని అదే నిజం కాకపోతే? అసలు నిర్దోషి అనే మాటకు మనకు తెలియని ఇంకేమైనా అర్థాలు ఉన్నాయా? అవును, ఉన్నాయి. ఈరోజు మనం చూడబోయే ఈ కేసు ఆ ఒక్క పదం వెనుక ఉన్న ఓ పెద్ద లీగల్ మిస్టరీని మన ముందుంచుతుంది. సో అసలు కథ ఏంటంటే, ఒక కంపెనీలో దొంగతనం జరిగింది. ఒక వ్యక్తిని అనుమానించారు. కోర్టుకెళ్లారు. చివరికి కోర్టు ఆ వ్యక్తిని నిర్దోషి అని చెప్పేసింది. అంతా అయిపోయింది అనుకున్నారు. కాని ట్విస్ట్ ఏంటంటే, ఇన్సూరెన్స్ కంపెనీ మాత్రం మేం డబ్బులు కట్టం అని మొండికేసింది. ఏంటిది? కోర్టు తీర్పు కన్నా ఇన్సూరెన్స్ పాలసీ పవర్ఫుల్లా? ఈ చిక్కుముడిని విప్పడానికి రెడీ అయిపోండి. ఓకే, ఈ కేసుని స్టెప్ బై స్టెప్ ఎలా అర్థం చేసుకోబోతున్నామో చూద్దాం. ఫస్ట్, అసలు దొంగతనం ఏంటి, దాని వెనకున్న చిక్కుముడేంటో తెలుసుకుందాం. తర్వాత ఈ కేసు కోర్టులో ఎలా నలిగిందో చూద్దాం. అప్పుడు సుప్రీంకోర్టు అడిగిన ఒకే ఒక్క ప్రశ్నేంటో చూసి ఆనరబుల్ ఎక్విటల్ అంటే ఏంటో డిఫైన్ చేద్దాం. ఫైనల్గా అసలు తీర్పులో ఉన్న కీ డీటెయిల్ ఏంటి, ఈ మొత్తం కథ మనకేం నేర్పిస్తోంది అనేది చూసేద్దాం. రైట్, ఇక కథలోకెళ్ళిపోదాం. అంతా మొదలైంది రెండు వేల ఏడులో జరిగిన ఒక దొంగతనంతో. ఒక మామూలు క్రైమ్లా మొదలైన ఈ సంఘటన చివరికి ఒక పెద్ద లీగల్ పజిల్లా ఎలా మారిందో చూద్దాం. సో సంభవం జరిగింది రెండు వేల ఏడు సెప్టెంబర్ పదహారు పదిహేడు రాత్రి. ప్లేస్ వచ్చేసి నాలాగఢ్లోని ఒక ఫార్మా ఫ్యాక్టరీ. ఏం పోయింది అంటే దాదాపు రెండు వేల కిలోల అల్యూమినియం ఫాయిల్, కొన్ని మిషనరీ పార్ట్స్, మొత్తం విలువ సుమారు పది లక్షల రూపాయలు. కానీ ఇక్కడే ఉంది అసలైన కిక్. ఆ రాత్రి డ్యూటీలో ఉన్న సెక్యూరిటీ గార్డ్ గులాబ్ సింగ్ మాయమయ్యాడు. దొంగతనం జరగడం, అదే టైంలో సెక్యూరిటీ గార్డ్ మిస్ అవ్వడం, ఇదే కేసులో పెద్ద ట్విస్ట్. సరే, దొంగతనం జరిగింది, నష్టమొచ్చింది. వెంటనే కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశారు. కానీ ఇక్కడే ఇన్సూరెన్స్ కంపెనీ ఒక బాంబు పేల్చింది. మేం డబ్బులు ఇవ్వం అని చెప్పేసింది. ఎందుకు? వాళ్ల పాలసీలో ఒక ఎక్స్క్లూజన్ క్లాజ్ ఉందట. అంటే కంపెనీ స్టాఫ్ ప్రమేయంతో దొంగతనం జరిగితే డబ్బులు చెల్లించరు. వాళ్ల అనుమానం సూటిగా ఆ మిస్సైన సెక్యూరిటీ గార్డ్ మీదే ఉంది. ఇదేదో సింపుల్ ఇన్సూరెన్స్ కేసు అనుకుంటే పొరపాటే. ఇదొక లీగల్ రోలర్ కోస్టర్ రైడ్. అక్షరాలా పద్దెనిమిదేళ్లు నడిచింది. ఈ కేసు కోర్టుల్లో ఎలా ప్రయాణించిందో ఇప్పుడు చూద్దాం. చూడండి ఈ టైంలైన్ని. రెండు వేల ఏడులో దొంగతనం జరిగింది. రెండు వేల పదిలో క్లెయిమ్ రిజెక్ట్ అయింది. ఇక అక్కడ్నుంచి కోర్టుల చుట్టూ ప్రయాణం. రెండు వేల పదమూడులో జిల్లా ఫోరం కేసు కొట్టేస్తే స్టేట్ కమిషన్ మళ్లీ దాన్ని పైకి లేపింది. రెండు వేల పంతొమ్మిదిలో నేషనల్ కమిషన్ అంటే NCDRC ఇన్సూరెన్స్ కంపెనీకే సపోర్ట్ చేసింది. అంతా అయిపోయిందనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు సీన్లోకి ఎంటరై కేస్ని మళ్లీ ఎన్సీడీఆర్సీకే పంపింది.
ఫైనల్గా రెండు వేల ఇరవై ఐదులో ఒక జడ్జ్మెంట్ వచ్చింది. చూసారా, ఎన్ని మలుపులో, ఎన్ని సంవత్సరాలు పట్టిందో! ఇన్నేళ్ల తర్వాత, ఇన్ని కోట్ల తర్వాత ఫైనల్గా కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఈ పద్దెనిమిది ఏళ్ల కథ మొత్తాన్ని పక్కనబెట్టి ఒకే ఒక్క క్రిటికల్ ప్రశ్న మీద ఫోకస్ చేసింది. సుప్రీంకోర్టు ఎన్సీడీఆర్సీని అడిగింది ఇదే: ఓకే, ఆ సెక్యూరిటీ గార్డ్ గులాబ్ సింగ్ను నిర్దోషిగా వదిలేశారు కదా, అది ఎలాంటి నిర్దోషిత్వం? దాన్ని మీరొక గౌరవప్రదమైన నిర్దోషిత్వంగా పరిగణించగలరా? దాని ఎఫెక్ట్ ఏంటి? ఈ ఒక్క పాయింట్ని మళ్లీ పరిశీలించి అసలు ఆ కంపెనీకి డబ్బులు ఇవ్వాలా వద్దా అనేది మళ్లీ ఆలోచించండి అని చెప్పింది. సో ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఏంటి? ఈ గౌరవప్రదమైన నిర్దోషిత్వం అంటే ఆనరబుల్ యాక్విటల్. ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ పదం మీకు ఏ లా బుక్లోనూ దొరకదు. దీన్ని చట్టసభలు తయారు చేయలేదు, కోర్టులే తమ తీర్పుల ద్వారా ఈ కాన్సెప్ట్ని డెవలప్ చేశాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇది అక్విటల్లో గోల్డ్ స్టాండర్డ్ లాంటిది. ప్రాసిక్యూషన్ అంటే కేసు వాదిస్తున్నవాళ్లు తమ ఆరోపణల్ని ప్రూవ్ చేయడంలో ఘోరంగా ఫెయిలైనప్పుడు, అసలు కేసులో పసనే లేదని తేలిపోయినప్పుడు, అప్పుడిచ్చేదే హానరబుల్ అక్విటల్. ఇది సరే, మీ మీద నేరం రుజువు కాలేదు, వెళ్ళండి అని చెప్పడం కాదు. అసలు మీ మీద కేసే నిలబడదు, మీరు పూర్తిగా నిర్దోషులు అని సర్టిఫికెట్ ఇచ్చినట్టు. ఓకే, ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా వినాలి. నిర్దోషిగా బయటపడటంలో రెండు రకాలున్నాయి. ఒకటి హానరబుల్ ఎక్విటల్, అంటే ప్రాసిక్యూషన్ కేస్ పూర్తిగా సున్నాయిపోయింది, ఇక అనుమానానికి తావేలేదు. రెండోది బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద బయటపడటం, అంటే ప్రాసిక్యూషన్ వాళ్ళు నేరాన్ని సందేహానికి అతీతంగా ప్రూవ్ చేయలేకపోయారు. అనుమానమైతే ఉంది, కాని క్రిమినల్ కేసులో శిక్ష వేయడానికి కావలసినంత బలమైన ప్రూఫ్ లేదు. ఒకటి క్లీన్ చిట్, ఇంకొకటి జస్ట్ ప్రూఫ్ లేదని వదిలేయడం. మరి మన కేసులో ఆ సెక్యూరిటీ గార్డ్ గులాబ్ సింగ్కి ఈ రెండిట్లో ఏ రకమైన అక్విటల్ దొరికింది? సమాధానం కోసం మనం ఆ క్రిమినల్ కోర్ట్ జడ్జ్మెంట్ లోపలికి చూడాలి. ఇదిగోండి, ఆ జడ్జ్మెంట్లోని అసలు వాక్యం ఇదే. జడ్జిగారు క్లియర్గా ఏం చెప్పారంటే, అనుమానమైతే చాలా బలంగా ఉంది, కాని ఎంత బలమైన అనుమానమైనా సరే చట్టపరమైన రుజువుకి ప్రత్యామ్నాయం కాదు కదా. అందుకే నిందితుడికి సందేహ ప్రయోజనం ఇస్తున్నాం. చూసారా, ఈ ఒక్క మాటతో మొత్తం కథ మారిపోయింది. ఇది హానరబుల్ ఎక్విటల్ కాదు, పక్కాగా బెనిఫిట్ ఆఫ్ డౌట్. సో ఇప్పుడు మనం అన్ని చుక్కల్ని కలుపొచ్చు. ఫైనల్గా NCDRC వాళ్ళ లాజిక్ ఇది. స్టెప్ వన్, సెక్యూరిటీ గార్డ్ని బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద వదిలేశారు. స్టెప్ టూ, అంటే అది హానరబుల్ యాక్విటల్ కాదు. స్టెప్ త్రీ, దానర్థం అతని మీద ఉన్న అనుమానం ఇంకా పూర్తిగా పోలేదు. స్టెప్ ఫోర్, ఆ అనుమానం పోనంతవరకు ఇన్సూరెన్స్ కంపెనీ తమ పాలసీలోని స్టాఫ్ ప్రమేయం అనే క్లాజ్ని వాడుకోవచ్చు. సింపుల్.
అయితే ఈ పద్దెనిమిది ఏళ్ల లీగల్ ఫైట్లుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? ఇది కేవలం ఒక ఇన్సూరెన్స్ కేసుకు సంబంధించింది కాదు. మన లీగల్ సిస్టంలోని ఒక చాలా ముఖ్యమైన తేడానిది మనకు చూపిస్తుంది. ఇక్కడే అసలు మ్యాటర్ అంతా ఉంది. మన న్యాయ వ్యవస్థలో ప్రూఫ్ కోసం రెండు వేర్వేరు లెవెల్స్ ఉంటాయి. క్రిమినల్ కేసులో ఒకరిని జైలుకు పంపాలంటే వాళ్ల నేరాన్ని సందేహానికి అతీతంగా, అంటే beyond a reasonable doubt proof చేయాలి. అంటే దాదాపు ninety nine point nine percent షూర్గా ఉండాలి. కానీ సివిల్ కేసులు, అంటే ఈ ఇన్సూరెన్స్ లాంటి వాటిల్లో ఆ లెవెల్ ప్రూఫ్ అవసరం లేదు. అక్కడ ప్రిపాండరెన్స్ ఆఫ్ ప్రాబబిలిటీస్ అనే స్టాండర్డ్ వాడతారు. అంటే యాభై శాతం కన్నా ఎక్కువ జరిగి ఉండొచ్చు అనిపిస్తే చాలు. ఈ రెండిటి మధ్య తేడా చాలా పెద్దది. సో ఫైనల్గా తేలిందేంటంటే, క్రిమినల్ కోర్టులో ఆ సెక్యూరిటీ గార్డ్ మీద నేరం తొంభై తొమ్మిది శాతం ప్రూవ్ కాలేదు కాబట్టి వదిలేశారు. కానీ ఇన్సూరెన్స్ కంపెనీకి అంత ప్రూఫ్ అవసరం లేదు. వాళ్లకు ఈ దొంగతనంలో అతని ప్రమేయం ఉండే అవకాశం యాభై శాతం కంటే ఎక్కువే ఉంది అనిపించింది. ఆ సంభావ్యత చాలు వాళ్ళ ఎక్స్క్లూషన్ క్లాజ్ని వాడుకోవడానికి. క్రిమినల్ కోర్టులో నిర్దోషిగా బయటపడటమనేది సివిల్ కేసులో అతని ప్రమేయం లేదని చెప్పినట్టు కాదు. ఇదే ఈ కేసులోని అసలైన పాయింట్. ఈ కేసు మనందరికీ ఒక పెద్ద కనువిప్పులాంటిది. మన దగ్గరున్న ఇన్సూరెన్స్ పాలసీల్లో, మనం సైన్ చేసే అగ్రిమెంట్లలో మనకు తెలియని ఇలాంటి ఎన్ని దాచిన క్లాజులు, ఎన్ని మినహాయింపులున్నాయో కదా. నిర్దోషి అనే ఒక మామూలు పదానికి చట్టం దృష్టిలో ఎంత భిన్నమైన అర్థముంటుందో ఈ కేసు చూపిస్తుంది. ఒక్కోసారి నిర్దోషిగా బయటపడటం ముగింపు కాదు, అస్సలు కథకు ఆరంభం కావచ్చు.